నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను మా గోదావరి స్పెషల్ gongura endu royyalu. Dry prawns, dry fish ఇష్టపడే వాళ్ళు ఎవరికైనా సరే ఈ రెసిపీ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో చీల్చి పెట్టుకున్న 4-5 పచ్చిమిరపకాయలు, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఒక గ్లాస్ వాటర్ వేయాలి. ఇందులో ముందుగా కడిగి పెట్టుకున్న gongura ని వేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నె పెట్టి మూత పెట్టి ఉడకనివ్వాలి. gongura ఉడికిపోయిందండి. ఇలా దగ్గరికి ఉడకాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఇందులో సరిపడా ఉప్పు, gongura కదా కొంచెం ఉప్పు ఎక్కువే పడుతుంది. పప్పు గుత్తితో ఈ విధంగా మెదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇవి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు అండి. చిన్న ఎండు రొయ్యలు దీనికి బాగుంటాయి. ముందుగా కడాయి వేడి చేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది పోపుకు సరిపడా ఆయిల్ అండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో వేసేద్దాం. ఈ ఎండు రొయ్యల్ని బాగా వేయించితే బాగుంటాయండి. రొయ్యలు వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేద్దాం. ఆయిల్తో తీయద్దు. ఎండు రొయ్యలు తీసేసిన నూనె ఉంది కదా, ఆ నూనెలోనే చితగ్గొట్టిన వెల్లుల్లిపాయలు, కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఇందులో కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర వేయించుకోవాలి. ఇందులో 2 ఎండుమిరపకాయలు తుంచి వేసేసుకోవాలి. చివరిగా కొంచెం కరివేపాకు. వేయించిన ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇందులో వేసి కలిపేయాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ముందుగా ఉడికించుకున్న gongura ఉంది కదా, ఈ గోంగూరని ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం రుచి చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో. మీకు పులుపు ఎక్కువ తెలిసిందంటే ఇందులో ఇంకొంచెం ఉప్పు పడుతుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఒక కడాయి వేడి చేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. ఒక స్పూన్, 1.5 స్పూన్ సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఉప్పుచేప ఒకవైపు బాగా వేగిన తర్వాతే రెండో వైపు టర్న్ చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇది ఓవైపు వేగింది. ఇది వేగిందో లేదో తెలియాలంటే ప్యాన్ నుంచి ఇలా ఊడొచ్చేస్తుంది. ఇది వేగకపోతే ప్యాన్కి అతికిపోయి ఉంటుంది. ఇలా వేగిన తర్వాత రెండో వైపు టర్న్ చేసేసుకోవాలి. బాగా కలర్ వచ్చి వేగింది, బాగుంది. రెండో వైపు కూడా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోనే కారం వేసి కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ కూడా అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది gongura endu royyyalu ఉప్పు చేప కాంబినేషన్తో. రైస్లో ఈ gongura endu royyyalu కలుపుకొని పక్కన ఉప్పు చేప నంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది మంచి కాంబినేషన్ అనే నేను సపరేట్గా ఉప్పు చేప కూడా వేయించి చూపించాను. అన్నిటికీ మసాలా సూట్ అవ్వదు. మసాలా లేకుండా కూడా కొన్ని ఐటమ్స్ చాలా బాగుంటాయి. ఈ మసాలా లేని gongura endu royyyalu మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.